సో మేడం, నాలుగోసారి మీరు రాజ్యసభకి వెళ్తున్నారు. సో ఇప్పుడు మీరు మొన్న తాజాగా ఖమ్మంలో నేను తప్ప ఎవరు ఎంపీగా ఇక్కడ పోటీ చేయడానికి లేరు, ఇది నా అడ్డా అంటూ కూడా మీరు ఖమ్మంలో నిలబడి మరి సవాల్ చేశారు.
నా అడ్డానే, ఇవాళ కూడా నా అడ్డానే అండి.
ఖమ్మం మీ అడ్డానేనా?
ఆఫ్ కోర్స్,
అంటే ఇప్పుడు మీరు రాజ్యసభకి వెళ్ళారు కాబట్టి ఖమ్మం క్లియర్ అయిందా?
ఏమి ఖాళీ కాదు, మైదాన్ ఖాళీ కాదు, ఇంకొక మాణిక్యాన్ని ఆడ పెడుతున్నాం అంతే.
సో అప్పుడు కూడా మీతో కాదు, ఖమ్మంలో మీరు చెప్పినట్టుగానే మీరు చెప్పినట్టుగా టికెట్ ఇవ్వాలి.
మా బలం పెంచుకుంటున్నాం. జరగాల్సిందే, లేకపోతే ఎవడు గెలుస్తాడు నేను చూస్తా.
ఎందుకంటే ఖమ్మం ఒక హాట్ సీటు, పెద్ద ఎత్తున పోటీ ఉంది, చాలా మంది.
అవునండి, గాడి చాకరీ చేసి మేమంతా సర్దితే మకాం వేసేదానికి బోల్డ్ మంది వస్తారు, అది అలవాటే. కానీ ఖమ్మం కార్యకర్తలు సామాన్య కార్యకర్తలు కాదు, కాంగ్రెస్ కార్యకర్తలు. ఖమ్మం జిల్లా కాంగ్రెస్ జిల్లా అని పదే పదే నిరూపించాము. ఇవాళ నేను చెప్పిన కార్యకర్తలు వినే పరిస్థితి లేదు. కాబట్టి ప్రజాస్వామ్య విధానంలో వాళ్ళ అభిప్రాయాలు తీసుకొని ఎంపిక చేసే అభ్యర్థిని వాళ్ళు ఎన్నుకున్న వాళ్ళైతేనే అక్కడ రిజల్ట్. లేకపోతే ఇన్ని సంవత్సరాలు కష్టం చేసి మేము వేసిన పునాదుల్ని పాడు చేస్తామంటే తగిన పరిణామాలకు గురవుతారు.
కానీ సోనియా గాంధీ గారి కోసం పోటీ కోసం మీరు కోరారు రాష్ట్రం నుంచి, అయినప్పటి నుంచి కూడా మేడం రాజ్యసభకి రాజస్థాన్ నుంచి వస్తూ ఉన్నారు.
ఆఫ్ కోర్స్.
ఎందుకు సోనియా గారు తెలంగాణ నుంచి పోటీకి సుముఖత చూపలేదు అంటే?
లేదు లేదు, అట్లా అదేం లేదు, సుముఖంగా చూపలేదు అనేది కాదు. మేము లాజికల్గా కూడా అండర్స్టాండ్ చేసుకోవాల్సిన అవసరం వచ్చింది. రాహుల్ గాంధీ కూడా సౌత్ వయనాడ్ కేరళ నుంచి, అలాగే ఖర్గే గారు మా కాంగ్రెస్ ప్రెసిడెంట్, వారు కర్ణాటక నుంచి. మన పై స్థాయి వాళ్ళందరూ సౌత్లోనే కూర్చుంటే నార్త్ ఫీల్ అవుతారు, అక్కడ నుంచి పబ్లిక్ డిమాండ్ కూడా వచ్చింది. సో వాళ్ళందరూ అన్నీ మీకేనా అన్నట్టు మాతో ఘర్షణ పడ్డారు. సో మేడం నా అటు రాజస్థాన్ పంపించి ఇటు మనం అయితే పోటీ చేసి మళ్ళీ చూసుకుందామని అనుకున్నాం. రిజల్ట్ ఇచ్చాం కాబట్టి we are happy.
కానీ ఇవాళ రాజ్యసభకి Renuka Chowdhury గారిని ఎందుకు కాంగ్రెస్ పార్టీ పిక్ చేయాల్సి వచ్చింది తెలంగాణ నుంచి? ఇంతమంది ఆస్పిరెంట్స్ ఉన్నారు, పెద్ద ఎత్తున ఇవాళ తెలంగాణలో కాంగ్రెస్ అధికారం వచ్చింది, మీరే ఎందుకు అంటే?
నేను ఎందుకు కాకూడదు అది చెప్పండి. నాకంటే క్వాలిఫైడ్ ఎవరు ఉన్నారు చెప్పండి.
మీరు మాజీ కేంద్ర మంత్రి, మీకు అన్నీ ఉన్నాయి, మీరే ఎందుకు అంటే?
<laughs> లేదు లేదు లేదు, నేనే ఎందుకు అంటే ఆడ నోరిప్పుతాను మాట్లాడతానని ఏమన్నా నమ్మకం ఉందేమో.
అంటే మీరైతే గట్టిగా నిలబడతారు పార్లమెంట్లో అని ఏమన్నా ఒక ఫీల్ ఉందా ఏఐసిసిలో?
సో కార్యకర్తగా అది పూర్తి నమ్మకం ఉందండి. నా ఫోన్లో మెసేజెస్ చూడండి, ఎవరెవరు ఏ రాష్ట్రం ఏ దేశం నుంచి అందరూ పంపించారో అందరూ కంప్లీట్ నేషనల్ మీడియా అంతా కూడా నాతో మాట్లాడినారు. అందరూ అంటున్నారు అబ్బాయిగా మజా అని.
<laughs>